Welcome to Hope TV News. Srikakulam ఆగి ఉన్న లారీను వెనుక నుంచి ఢీకొన్న ఆర్టీసీ బస్సు. లావేరు మండలం ఆదపాక గ్రామ సమీప జాతీయ రహదారిపై శుక్రవారం ఓ లారీ టైరు పేలడంతో క్లీనరు టైరు మారుస్తున్న సమయంలో విశాఖ నుంచి శ్రీకాకుళం వస్తున్న ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సు లారీ వెనుక నుంచి అతివేగంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో లారీ క్లీనర్, బస్సు డ్రైవర్కు తీవ్ర గాయాలతో కాగా బస్సులో ఉన్న ఐదుగురు ప్రయాణికులు గాయాలు పాలయ్యారు. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వర్రావు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను చికిత్స నిమిత్తం శ్రీకాకుళం జిల్లా ఆసుపత్రికి తరలించగా, Srikakulam Lions Club, Rotary Club ప్రతినిధులు మోహన్, శంకర్రావు ఘటనా స్థలాన్ని చేరుకుని సహాయక చర్యలు పాల్గొన్నారు.